హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇంక ఈరోజు ఇంట్లో పనులతో అయితే ఇలా సరిపోయిందండి. చూడండి చూపిస్తాను. ఏంటది? ఇంకా చెట్టుకు మొలకలు అయితే కాస్తున్నాయండి. ఇంకా ముగ్గు అవి వేసుకున్న తర్వాత ఇంట్లో నుంచి బయటకు శుభ్రంగా ఊడ్చేసుకుని ఇదిగోండి మా గేదెకి అయితే జావ అయితే కాస్తున్నాను. ఉదయం లేచి అయితే ఇదిగోండి ఇంట్లో పనులు చేసుకుని వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి అన్నం అయితే ఉడుకుతుంది. ఒక పక్కన కూర అయితే వండుతున్నాను. కూర వచ్చేసి కోడిగుడ్లు కూర అయితే వండుతున్నానండి. ఇదిగోండి గుడ్లు.
ఈ అమ్మాయిలు కావట్లేక.
మన గాలి వదిలిపోయిందా? ఒరే బురదతో సహా ముదిరిపోయిందా? ఏంటి అడిగింది అక్కడే ఉన్నాగా. ఇంకోటి ఉంది. తీయగలరా లేవన్నారు. పైకి ముదిరిని ఎందుకు? చెట్లు అవన్నీ కవర్దే. హాయ్ చెప్పు బావా.
Hi friends.
Hi friends. Hi friends.
ఏంటయ్యి? మామిడికాయలా?
పనసకాయలు కూడా ఉంది చూడు.
కవర్లు.
ఇది చూడు, మామిడికాయలా? మామిడికాయలా?
మామిడికాయలు. కవర్ అనేది కవర్ ఇంటికి వెళ్ళాక ఎండకి ఇందులో పెడుతున్నాను.
పండు పండు మామిడికాయ ఉందా?
ఈ పండుదే మరి
నొక్కు చూడు.
పండుదే మరి. ఇది ఉడుకు పండిందా మామూలుగా పండిందా తెల్ల. ఇంకా ఇది.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే క్రికెట్ ఆడుతున్నాడు. అనుకున్నంటే బాల్ వేసారు, ఒక 6.
సిక్సర్ కొట్టాడంటే చెప్పు.
చెప్పండి.
ఫోర్లు సిక్సర్లు సిక్స్లు కొట్టు.
ఇది వైట్ అండి.
పట్టు పట్టు.
చేయి జారిపోయింది. చేయి జారిపోయింది.